విషయాలపైన ఏకాభిప్రాయం వచ్చింది. అనేక విషయాలపైన కేంద్ర ప్రభుత్వంతో మరి ఇతర స్టేక్ హోల్డర్స్తో, రైతు సంఘాలతో కూడా చర్చిస్తా ఉన్నాం. రైతు సంఘాల నాయకులతో కూడా చర్చించి Telangana రాష్ట్రంలో రైతులకు మేలు జరగాలంటే, Telangana రాష్ట్రంలో వ్యవసాయానికి లాభం జరగాలంటే, వ్యవసాయ అభివృద్ధి జరగాలంటే ఏ రకమైనటువంటి ఎన్నికల ప్రణాళిక భారతీయ జనతా పార్టీ Telangana ఎన్నికల ప్రణాళిక ఉండాలో దానికి సంబంధించి చర్చించి ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళికతో Telangana రైతాంగం ముందు మనం వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికంటే ముందు మనం చేయాల్సినటువంటి అంశాల మీద దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాలు చేపట్టాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మరి గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక రకాల కార్యక్రమాలు, ఆయుష్మాన్ భారత్ కార్డు కావచ్చు, పేద ప్రజలకు 5 కేజీల బియ్యం కావచ్చు, లేక ఈరోజు వ్యాక్సిన్ గ్రామీణ ప్రాంతంలో రైతాంగానికి అందించే విషయంలో కావచ్చు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో మీరందరూ ప్రయత్నం చేయాల్సిందిగా ఈ యొక్క 3 నెలల్లో అది జిల్లా పార్టీ పిలుపునిచ్చిన, రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చిన అన్ని కార్యక్రమాల్లో కూడా మనం పాల్గొనడమే కాకుండా మొత్తం గ్రామాల స్థాయిలో ఉన్నటువంటి, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా భాగస్వాములు చేసి మరి పార్టీ పటిష్టత కోసం కృషి చేయాలి. వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో ఈ యొక్క అవినీతి ప్రభుత్వానికి మరి ఈరోజు పాతరేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క అవినీతి ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని మరి ఓడించాల్సిన అవసరం ఉంది. ప్రజల మద్దతు కూడగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈరోజు రైతు చేతిలో మరి కమలం పువ్వు జెండా చేతపట్టుకొని ఈరోజు రైతుల ఆశీస్సులతో, రైతుల మద్దతుతో ఈ Telangana లో నిజమైనటువంటి మరి రైతు రాజ్యము, నిజమైనటువంటి రామరాజ్యం కోసము మనమందరం ప్రతిన పూడాలి. ఈ యొక్క Telangana గడ్డ మీద కూడా కాషాయ జెండం రెపరెపలాడే విధంగా మనమందరం ప్రయత్నం చేయాల్సిందిగా ఈరోజు రైతు వ్యతిరేక అయినటువంటి, రైతు ద్రోహి అయినటువంటి, రైతుకు వెన్నుపోటు పొడుస్తున్నటువంటి, రైతుకు నమ్మకద్రోహం చేస్తున్నటువంటి ఈ యొక్క కేసీఆర్ కు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 2024లో మళ్ళీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావడం కోసం కృషి చేయాలి. ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ కూడా అనేక రకాలుగా మరి ఏ రకంగా రైతులకు అన్యాయం చేసిందో మనకు తెలుసు.